అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు అక్టోబర్ 30వ తేదీ ఎవరూ మర్చిపోవద్దు, ఎందుకంటే చాలా విశేషమైనటువంటి రోజు. ఆ రోజు కోటి సోమవార వ్రతం. ఎవరైనా కోటి సోమవార వ్రత పూజ చేసుకుంటే సరే, మరి కోటి సోమవార వ్రత పూజ చేసుకోలేకపోతే ఏం చెయ్యాలి? మరి సోమవారం కాదు కదా, మరి ఆ రోజు కోటి సోమవారం ఎందుకన్నారు? ఆ రోజు అక్టోబర్ 30వ తేదీ గురువారం అయింది. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు కోటి సోమవారం అంటారు. అంటే ఆ రోజు ఏది చేసినా కూడా అనంత కోటి. అసలు కార్తీక మాసంలో సోమవారం అంటేనే చాలా విశేషం. అలాంటి సోమవారాలు కోటి చేసినంత కోటి అంటే అనంతమని అర్థం, అంతేగాని ఒకటి పక్కన 7 సున్నాలు వేస్తే వచ్చే కోటి కాదు. కోటి అంటేనే అనంతము, అనంతమైనటువంటి ఫలితం వస్తుంది. అలా అనంతమైనటువంటి ఫలితం వచ్చినప్పుడు మనం సోమవార వ్రతం చేసుకోలేకపోయినా ఇప్పుడు నేను పరమేశ్వరుని యొక్క షోడశ నామాలు చెప్తాను. ఆ షోడశ నామాలు చదువుకుంటూ పరమేశ్వరునికి అర్చన చేసేసుకోవచ్చు డైరెక్ట్గా. పరమేశ్వరుని యొక్క ప్రార్థనా శ్లోకం చెప్పుకుని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని లింగంలో ఆవాహన చేసుకుని నిత్య పూజ మనం మామూలుగా చేసేసుకోవచ్చు. ఏమి ఆవాహయామి, పాద్యో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి అని చదువుకోకపోయినా పర్వాలేదు, డైరెక్ట్గా పూజ చేసేసుకోవచ్చు. అలాగే తులసి, ఆ రోజు తులసీదేవిని అర్చిస్తే అనంతమైనటువంటి ఫలితం. అందుకని తులసి అమ్మవారి యొక్క షోడశనామావళి కూడా చెప్తాను. ఇదే వీడియోలో ధాత్రి అంటే ఉసిరికాయ దీపాలు పెడతాం కదా ఉసిరి చెట్టు దగ్గర, ధాత్రి పూజ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఇవి కూడా చెప్తాను. ఇవన్నీ మీకు రేపు ఏకాదశి వస్తుంది కదా, 1, 2 తారీఖులు, అప్పుడు కూడా పనిచేస్తాయి మీకు. ఈ రోజు కూడా కోటి సోమవారం నాడు అక్టోబర్ 30వ తేదీ కూడా పనిచేస్తాయి, పౌర్ణమి నాడు కూడా పనిచేస్తాయి. అందుకని అన్ని రోజులకి సరిపోయేలాగా పరమేశ్వర షోడశనామాలు, తులసి షోడశనామాలు, ధాత్రి షోడశనామాలు అన్నీ కలిపి సింపుల్గా ఒకే వీడియోలో ఇచ్చేస్తాను. మీరు తులసి నామాలు, ధాత్రి నామాలు అన్నీ కూడా దేవుడి దగ్గర చదివేసుకోవచ్చు. మళ్ళీ ఇవే నామాలు తులసి కోట దగ్గర చదువుకోవచ్చు. ఇవే నామాలు సేమ్ ధాత్రి అమ్మవారి దగ్గర కూడా, అంటే ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగించిన, లేకపోతే తులసి కోట దేవాలనే ఉసిరి దీపాలు వెలిగించుకున్నా, తులసి కోటలోనే ఆవు నెయ్యి దీపం వెలిగించుకుని 3 రకాలైనటువంటి నామాలు చదువుకున్నా కూడా అమోఘమైనటువంటి ఫలితం వస్తుంది. ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇస్తాను, పరమేశ్వరుని యొక్క షోడశ నామాలు చదువుతాను, ఒకసారి చూడండి. స్కాంద పురాణాంతర్గత షోడశ నామాలు అనమాట. షోడశ నామాలు చెప్తాను. ఓం వృషధ్వజాయ నమః, ఓం గౌరీప్రియాయ నమః, ఓం లోకేశ్వరాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం ఆశాంబరాయ నమః, ఓం జగన్నాథాయ నమః, ఓం కపాలధారిణే నమః, ఓం ఈశ్వరాయ నమః, ఓం పూర్ణగుణాత్మనే నమః, ఓం ధూమ్రాక్షాయ నమః, ఓం తేజోరూపాయ నమః, ఓం లోకరక్షకాయ నమః, ఓం లోకసాక్షినే నమః, ఓం భవాయ నమః, ఓం కపాలినే నమః.
ఇలా షోడశ నామావళితోటి మీరు మొత్తం పూజ అంతా అయిపోయినట్టే. ఇప్పుడు మీరు ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, ధూపదీపానంతరము నైవేద్యం నివేదయామి అని ధూపం చూపించండి, దీపం చూపించండి, నైవేద్యం పెట్టండి, ఆఖరికి మంగళహారతి కూడా ఇవ్వండి. అక్కడికి షోడశ నామావళితో పూజ అయిపోయింది. ఇప్పుడు ఆ తులసి అమ్మవారి యొక్క పూజ. ఓం శ్రీ తులస్యై నమః, శ్రీ శ్రీ మహాలక్ష్మ్యై నమః, శ్రీ విద్యాయై నమః, శ్రీ అవిద్యాయై నమః, శ్రీ యశస్విన్యై నమః, శ్రీ ధర్మాయై నమః, శ్రీ ధర్మావనాసక్తాయై నమః, శ్రీ పద్మిన్యై నమః, శ్రీ శ్రియై నమః, శ్రీ హరిప్రియాయై నమః, శ్రీ లక్ష్మీప్రియ సఖ్యై నమః, శ్రీ దేవ్యై నమః, శ్రీ దివే నమః, శ్రీ భూమ్యై నమః, శ్రీ అచలాయై నమః, శ్రీ చలాయై నమః. షోడశ నామావళి అయిపోయింది. ఇప్పుడు కూడా అంత ధూపము, దీపము, నైవేద్యము, మంగళహారతి. మంగళహారతి చూపించేటప్పుడు మాత్రం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అనండి మంగళహారతి అయిపోయింది. ఇప్పుడు ధాత్రి అంటే ఉసిరికాయ దీపాలు వెలిగించి ఉసిరి చెట్టు దగ్గర మనం పెట్టుకుంటాం కదా, ఉసిరి దీపాలు వెలిగించినప్పుడు చదువుకోవచ్చు. మామూలుగా కూడా మీరు తులసి కోట దగ్గర ఈ ధాత్రి నామావళి కూడా చదువుకోవచ్చు.
ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వ పాపక్షయంకరి పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే యశో దేహి బలం చ మే ప్రజ్ఞాం మేధాం చ సౌభాగ్యం విష్ణు భక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఓం ధాత్రై నమః. ఓం రమాయై నమః.
ఓం శాంత్యై నమః. ఓం లోకమాత్రాయై నమః. ఓం కాంత్యై నమః. ఓం అబ్దితనయాయై నమః. ఓం మేధాయై నమః. ఓం గాయత్ర్యై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం విశ్వరూపాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం సురూపాయై నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం కమనీయాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం అవ్యక్తాయై నమః.
ఓం సుధృత్యై నమః. ఓం కమలాయై నమః. ఓం జగద్ధాత్రై నమః.
నామాలు అయిపోయాక అమ్మ అక్కడ కూడా ఏంటి ధూపదీప నైవేద్యము, తర్వాత మంగళహారతి చూపించేయచ్చు, అయిపోయింది అంతే. ఇలా మీరు ప్రతిరోజు మీకు దేవుని గదిలో మీరు అక్కడ చదువుకున్నా, తులసి కోట దగ్గర దీపారాధన పెట్టి చదువుకున్నా, ఉదయం చదువుకున్నా, సాయంకాలం చదువుకున్నా అంతా ఎంత పడుతుంది? మహా అయితే 5 నిమిషాల లోపు మీరు ముగ్గురికే అయిపోతుంది. ఆ తర్వాత చివర్లో ఓం శ్రీమాత్రే నమః, ఎందుకంటే పరమేశ్వరుల వారికి షోడశనామాలు చేశాం కాబట్టి శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని ఒక 11 సార్లు చదువుకుని అమ్మవారికి చేసినట్టు అయిపోతుంది. తులసీదేవికి ధాత్రీదేవికి ఇద్దరికి చేశారు కాబట్టి లక్ష్మీనారాయణ పూజ కూడా అయిపోతుంది.
ఏకకాలంలో పార్వతీ పరమేశ్వరుల పూజ, లక్ష్మీనారాయణుల పూజ ఈ కార్తీక మాసంలో శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అన్నదానికి సరిపోతుంది. కాబట్టి ఇలా చేసుకుంటే కోటి సోమవార వ్రత ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది, అక్షయమైనటువంటి ఫలితం దక్కుతుంది. మీరు కోరిక చెప్పుకొని చెయ్యండి. మీరు మనసులో మీకు నచ్చినట్లుగా పరమాత్మకి ఏమీ సంకల్పం చెప్పుకొని, మీ గోత్రం చెప్పుకొని, మీ పేరు చెప్పుకొని, మామూలుగా చెప్పేసుకుని అప్పుడు మీరు పూజ మొదలు పెట్టేసుకోవచ్చు. పూజ అంతా అయిపోయాక మీకు యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం భవ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర రక్ష రక్ష మహేశ్వరి. అంతే అయిపోయింది కదా. అయిపోయి చక్కగా దండం పెట్టేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు అని నమస్కారం చేసుకోండి. హరి ఓం తత్సతు.